హాయ్ ఫ్రెండ్స్, నేను మీ వెంకటేశ్వర రెడ్డి. మరి ఈ వీడియోలో AP DSC ఆస్పిరెంట్స్ ని బేస్ చేసుకొని మరి ఇప్పుడు DSC ఆస్పిరెంట్స్ అందరూ మెరిట్ లిస్ట్ కోసం వెయిట్ చేస్తున్న విషయం మనందరికీ తెలిసిందే ఫ్రెండ్స్. మరి మన ఛానల్ DSCకి సంబంధించింది కాబట్టి ఇంకా ఎవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోగలరు. వీడియోకి వచ్చిన లైక్ చేయండి. మన ఎంవీఆర్ ఫ్రీ వాట్సాప్ గ్రూప్ లో జాయిన్ కావాలి అనుకుంటే DSCకి సంబంధించినటువంటి అప్డేట్స్ మన ఫ్రీ వాట్సాప్ గ్రూప్ లో షేర్ చేస్తూ ఉంటాం కాబట్టి మన ఎంవీఆర్ ఫ్రీ వాట్సాప్ గ్రూప్ లో జాయిన్ కావాలి అనుకుంటే ఈ వీడియోలో మీకు డిస్క్రిప్షన్ లో ఫ్రీ వాట్సాప్ గ్రూప్ లింక్ ఇచ్చాను, జాయిన్ కాగలరు. మరి ఇప్పుడు ప్రతి DSC ఆస్పిరెంట్ కేవలం చాలా మంది ఆస్పిరెంట్స్ అడిగితే కేవలం ఇప్పుడు లక్ మీదనే డిపెండ్ అయినాం సార్ అని చాలా మంది ఆస్పిరెంట్స్ అంటున్నారు. మరి ఏంటి ఈ లక్ ఏంటి, మీకు ఏ విధంగా లక్ కలిసి రావడానికి ఆస్కారం ఉంది అనేది మనం ఈ వీడియోలో అబ్జర్వ్ చేస్తే, సో అబ్జెక్షన్స్ అయిపోయింది అందరికీ, ప్రైమరీ కీ తర్వాత అబ్జెక్షన్స్ పరంగా కంప్లీట్ అయిన విషయం మనందరికీ తెలిసిందే. సో ఇప్పుడు మనకు ఫైనల్ కీ తర్వాత మెరిట్ లిస్ట్ అందరికీ తెలిసిన విషయమే. నెక్స్ట్ ఫైనల్ కీ వస్తుంది, నెక్స్ట్ మెరిట్ లిస్ట్ వస్తుంది, నెక్స్ట్ సెలెక్టెడ్ లిస్ట్ వస్తుంది. సో ఇంకా ఈ త్రీ ప్రాసెస్ ఆల్మోస్ట్ నాకు తెలిసైతే ఈ ప్రాసెస్ అనేది ఈ మంత్ ఎండింగ్ లో జరగచ్చు. ఈ మంత్ ఎండింగ్ అంటే ఆల్మోస్ట్ జూలై లాస్ట్ వీక్ కల్లా మనకు మెరిట్ లిస్ట్ రావడానికి ఆస్కారం అయితే ఉంది. ఇన్ కేస్ ఇక్కడ మిస్ అయితే మనకి ఆగస్ట్ ఫస్ట్ వీక్ కల్లా మొత్తం ప్రాసెస్ కంప్లీట్ కావడానికి ఆస్కారం అయితే ఎక్కువగా కనిపిస్తుంది. ఏది ఏమైనా కానివ్వండి, ఈ మంత్ వరకు అయితే మనము వెయిట్ చేయాల్సిందే మెరిట్ లిస్ట్ పరంగా. మరి ఇక్కడ లక్ ఏంటి అనేది మనం ఒక్కసారి అబ్జర్వ్ చేస్తే, సో చాలా మంది ఆస్పిరెంట్స్ మెసేజెస్ కానివ్వండి లేదా వారి యొక్క ఆలోచన విధానం కానివ్వండి, ఇప్పుడు మొత్తం ఏ దేని మీద డిపెండ్ అయింది అంటే normalization మీద డిపెండ్ అయింది ఫ్రెండ్స్. normalization మీద ఎస్జిటి, ఎస్పెషల్లీ ఎస్జిటి, ఎస్జిటినే కాదు స్కూల్ అసిస్టెంట్ కూడా, అంటే రెండు షిఫ్ట్లు లేదా అంతకన్నా ఎక్కువ షిఫ్ట్లు ఏవైతే ఎగ్జామ్స్ జరిగాయో, ఒక షిఫ్ట్ ఎగ్జామ్ అంటే ఇంకా అక్కడ normalization లేదు కాబట్టి అబ్జెక్షన్లో ఏదైనా ఒక హాఫ్ మార్క్ వన్ మార్క్ పెరిగితే పెరిగినట్టు. బట్ normalization మనకు రెండు లేదా అంతకంటే ఎక్కువ షిఫ్ట్లు జరిగితే కంపల్సరీగా normalization మనకు అక్కడ అప్లై అవుతుంది. ఎస్పెషల్లీ ఎస్జిటి ఆస్పిరెంట్స్ చాలా వరకు ఎస్జిటిలో కూడా పోస్టులు ఎక్కువగా ఉండేటువంటి జిల్లాలు లైక్ కర్నూలు జిల్లా కావచ్చు, ఇలా ఏవైతే పోస్టులు ఎక్కువగా ఉన్నాయో వారందరూ ప్రెసెంట్ అయితే కేవలం లక్ మీద డిపెండ్ అయిండు. ఒకప్పుడు ఒకప్పుడు మనం రాసినటువంటి స్కోర్ మీద జాబ్ డిపెండ్ అయ్యేది. మనం రాసినటువంటి స్కోర్ అంటే నీకు ఎంత స్కోర్ వచ్చేది దాన్ని బేస్ చేసుకొని జాబా కాదా, I mean qualify అవుతామా, I mean select అవుతామా కాదా అని మనము చెప్పేవాళ్ళము. ప్రెసెంట్ ఇప్పుడుండే పరిస్థితుల్లో ఇప్పుడుండే పరిస్థితుల్లో మనం కేవలము లక్ అనేది ఒకటి క్రియేట్ అయింది. సో ఎందుకు లక్ అనేది క్రియేట్ అయింది, ఎన్ని మార్కులు normalization లో యాడ్ అవుతాయి అనేటువంటిది పెద్ద క్వశ్చన్ గా మారింది. అది కూడా ఎందుకు పెద్ద క్వశ్చన్ గా మారింది అంటే టెట్టులో టెట్టులో అంటే ప్రీవియస్ టెట్ పరంగా మనకి టెట్ రాసిన ఆస్పిరెంట్స్ లేదా మీకైనా తెలిసిన విషయమే, ఒక్కొక్కరు ఫైవ్ టెన్ ఫిఫ్టీన్ కూడా యాడ్ అయినాయని చెప్పారు. సో టెట్ పరంగా మీకై మీరే ఇప్పుడు వీడియో అబ్జర్వ్ చేస్తున్నారు అనుకోండి, మీకై మీరే ఒక్కసారి మీకు టెట్లో ఎంత స్కోర్ పెరిగిందో మీరే ఒక్కసారి ఊహించుకోవచ్చు. అంటే చాలా మంది ఆస్పిరెంట్స్ కి టెన్ ప్లస్ టెట్లో చాలా వరకు పెరిగింది. సో టెన్ ప్లస్ కొందరికి ఫైవ్ టు టెన్ అంటే ఓవరాల్ గా ఫైవ్ టు టెన్ మార్క్స్ అయితే టెట్ లో అప్రాక్సిమేట్ గా పెరుగుతూ పోయినాయి స్కోర్స్ పరంగా. సో అదే స్కోర్ టెన్ మార్క్స్ ఇక్కడ యాడ్ అయితే లేదా సెవెన్ మార్క్స్ ఎయిట్ మార్క్స్ ఇక్కడ యాడ్ అయితే నా స్కోరు బెటర్ పొజిషన్లోకి వెళ్ళిపోతుంది, నాకు జాబ్ రావడానికి ఆస్కారం ఉంటుందేమో ఇలాంటి ఆలోచనతో చాలా మంది ఇప్పుడు దేనిపైన డిపెండ్ అయినారు అంటే లక్. ఇది హండ్రెడ్ పర్సెంట్ వాస్తవం ఫ్రెండ్స్. సో ఎవరు నిరుత్సాహపడద్దు, రిజల్ట్ వచ్చేంత వరకు వెయిట్ చేయండి. ఎవరైనా నీ మార్క్స్కి జాబ్ రాదు అన్నా కానివ్వండి, వెయిట్ చేయండి. సో రిజల్ట్ వచ్చేంత వరకు మీరు ఎటువంటి డిసప్పాయింట్ కావాల్సిన అవసరం అయితే లేదు. నేను ఒక ఫ్రెండ్గా సలహా ఇస్తున్నా. లాస్ట్ లాస్ట్ నాకు తెలిసినటువంటి తెలంగాణలో ఒక ఫ్రెండ్ పరంగా మనం అబ్జర్వ్ చేస్తే నాకు తెలిసినటువంటి ఫ్రెండే, తనకు సిక్స్టీ సెవెన్ ఎన్ని వచ్చాయి సంథింగ్, బీసీ క్యాండిడేట్ పరంగా సిక్స్టీ సెవెన్ సిక్స్టీ నైన్ వచ్చాయి. సో వేరే వాళ్ళు ఆ స్కోర్కి, సో వాళ్ళకి normalization లేదు అంటే మా జస్ట్ చెప్తున్నా అనమాట. ఎందుకంటే అక్కడ జిల్లాకు ఒక క్వశ్చన్ పేపర్, ఒక జిల్లా ఒక క్వశ్చన్ పేపర్ ఏమో కండక్ట్ చేశారు తెలంగాణలో. So sixty seven sixty nine వచ్చినటువంటి ఒక ఆస్పిరెంట్కి వేరే వాళ్ళు అంటే సర్వేలు ఇలాంటివన్నీ మన ఏపీలోనే ఇప్పుడు సర్వేలు ఎక్కువైనాయి, అజంప్షన్స్. తెలంగాణలో అంతేం లేదు లాస్ట్ డిఎస్సికి. సో వాళ్ళ ఫ్రెండ్స్ పరంగా కావచ్చు, చాలా మంది సిక్స్టీ సెవెన్ సిక్స్టీ నైన్ కన్నా ఎక్కువ ఉన్నారు, నీకు జాబ్ రావడానికి ఆస్కారం లేదు అనేటువంటి నిరుత్సాహంలో అయితే చాలా మంది చెప్పారు. తను కూడా ఫిక్స్ అయింది, తనకు సిక్స్టీ సెవెన్ సిక్స్టీ నైన్ మనకు తెలిసిన వాళ్ళే, మన దగ్గర మ్యాథ్స్ పరంగా తీసుకున్న వాళ్ళు, కోచింగ్ మన దగ్గర మ్యాథ్స్ తీసుకున్న వాళ్ళు. సో ఇక్కడ తను చాలా డిసప్పాయింట్ అయింది, అంటే నాకు జాబ్ రాదు జాబ్ రాదేమో చాలా మంది ఫ్రెండ్స్ అంటున్నారు కదా అని. తనకు లాస్ట్కి జాబ్ వచ్చేసింది. అంటే ఇక్కడ చూడండి, జాబ్ రాదు జాబ్ రాదు అని చాలా మంది అన్నారు, అంటే సెవెంటీ ప్లస్ లోనే చాలా మంది ఉన్నారు. అంటే ఎగ్జాక్ట్గా నాకు తెలియదు, తను చెప్పినటువంటి విషయం ఏంటంటే సార్ చాలా మంది జాబ్ రాదన్నారు, తర్వాత జాబ్ వచ్చింది. అంటే మనము కేటగిరీ వైజ్ పోస్టులు మనం ఎప్పుడే అజంప్షన్ చేయడానికి లేదు, ఆ కేటగిరీలో ఎంతమంది రాసింటారో మనకు తెలియదు, ఆ రాసిన వాళ్ళల్లో ఒక్కొక్కరికి ఎంత స్కోర్ వచ్చింటుందో కూడా మనకు తెలియదు. అవి తెలియనప్పుడు కేటగిరీ కట్ ఆఫ్ ను మనం అజంప్షన్ చెయ్యలేము అనేటువంటి ఒక సింగిల్ వర్డ్ చెప్పేసింది అనమాట. మన రీసెంట్గా టూ are three days ముందు కాల్ చేసి మెసేజ్ చేసింటే దానికి మెసేజ్ చేశారు తనే, తన ప్రాసెస్ ఎలా మీకు ఏంటి ప్రాసెస్ అని అడిగింటే తను ఈ మాట చెప్పింది, సార్ నాకు ఫస్ట్ కూడా అందరూ జాబ్ రాదని చెప్పారు, తర్వాత సెలెక్ట్ అయ్యాను సార్, నా లక్. అంటే ఇక్కడ ఆ కేటగిరీలో అందరూ ఎలా రాశారో మనకు ఎగ్జామ్స్ తెలియనప్పుడు మనము అజంప్షన్ చేసుకోవడానికి లేదు. ఒకరిద్దరు ఒకరివి లేదా ఇద్దరివి లేదా ముగ్గురి మార్క్స్ వరకు మనకు తెలుస్తాయి. అంటే ఒకరు సెవెంటీ ఫైవ్ అంటారు, ఒకరు సెవెంటీ ఎయిట్ అంటారు, ఒకరు ఎయిటీ టూ అంటారు. సో ఒక పది మంది రిజల్ట్స్ తెలిసినంత మాత్రాన అంటే ఓపెన్ కేటగిరీ అంటే ఓకే, మిగతావి నేను చెప్పేది అనమాట. అంటే సబ్ కేటగిరీస్ అంటే మనకి ఎస్సీ కానివ్వండి, ఎస్టీ కానివ్వండి, అంటే కేటగిరీస్ వైజ్గా బీసీ కానివ్వండి, ఈడబ్ల్యూఎస్ కానివ్వండి, ఇలా ఎవరికైతే రిజర్వేషన్ ఉందో సో వాళ్ళు సఫర్ కావాల్సిన అవసరం లేదు. మరీ తక్కువ వచ్చినప్పుడు ఇంకా మనం ఏం చేయలేము. సో ఎయిటీ ప్లస్ వచ్చిన వాళ్ళైతే పక్కా ఊహించుకోవచ్చు జాబ్ వస్తుందని. ఇంకా మిగతా వాళ్ళు ప్రెసెంట్ అయితే అందరూ లక్ మీదనే డిపెండ్ అయ్యారు. మీకు రిజల్ట్ వచ్చేంత వరకు వెయిట్ చేయండి, ఎటువంటి టెన్షన్ పడాల్సిన అవసరం లేదు. ఎవరో చెప్పారు జాబ్ రాదు ఆ మార్కులకి ఇలాంటివి అన్నా కానివ్వండి, మీరు టెన్షన్ పడాల్సిన అవసరమే లేదు. ఎందుకంటే ఇప్పుడు ఎక్స్పెషల్లీ ఎక్స్పెషల్లీ కొంచెం అటు ఇటుగా వచ్చింటే చూడండి, like sixty five to seventy మధ్యలో వచ్చింటే చూడండి కొన్ని జిల్లాలకు, ఇలా మధ్యలో వచ్చిన వాళ్ళు ఎక్కువ టెన్షన్ పడుతూ ఉంటారు. అంటే ఈడ నార్మలైజేషన్లో మిగతా వాళ్ళు మనకన్నా ముందంజ వెళ్ళొచ్చేమో, మనకు నార్మలైజేషన్లో తక్కువ యాడైతే మనకన్నా వెనక ఉన్న వాళ్ళకి ఎక్కువ యాడైతే వాళ్ళు ముందంజ పోవడానికి ఆస్కారం ఉందేమో, ఇలాంటి పరంగా ఈ మార్క్స్ వచ్చిన వాళ్ళు చాలా చాలా టెన్షన్ పడుతున్నారు. సో ఎవరు ఏం టెన్షన్ పడద్దు, రిజల్ట్ వచ్చేంత వరకు మనం ఏం చెప్పలేం ఫ్రెండ్స్. మెరిట్ లిస్ట్ వచ్చేంత వరకు మనం ఏం చెప్పలేము. ప్రెసెంట్ అయితే కొంచెము AP DSC ఆస్పిరెంట్స్ అయితే లక్ మీద ఆధారపడ్డారు. అంటే వాళ్ళకి వచ్చిన మార్కుల పరంగా కాకుండా ఇప్పుడు normalization అనేటువంటి ఒక లక్ మీద ఆధారపడి ఉన్నారనేది మాత్రం అందరికీ తెలిసినటువంటి వాస్తవమే. బట్ మెరిట్ లిస్ట్ వచ్చేంత వరకు అయితే వెయిట్ చేయండి. బట్ దీని పరంగా మనం అబ్జర్వ్ చేస్తే మెరిట్ లిస్ట్ చాలా వరకు ఫైనల్కి వచ్చేసరికి, నేను నిన్న కూడా ఒక వీడియో చేశాను, ఫైనల్కి వచ్చేసరికి జూలై ట్వంటీ సెకండ్ నుంచి ట్వంటీ ఎయిత్ మధ్యలో ఎప్పుడైనా రావచ్చు, ట్వంటీ ఎయిత్ మధ్యలో ఎప్పుడైనా రావచ్చు. మెరిట్ లిస్ట్ వచ్చేసరికి ఇప్పుడే చెప్పాను కదా, జూలై లాస్ట్ వీక్ కానీ ఆగస్ట్ ఫస్ట్ వీక్ కానీ రావచ్చు. సెలెక్టెడ్ లిస్ట్ ఏది ఏమైనా కానివ్వండి ఆగస్ట్ ఫిఫ్టీన్త్ లోపు అయితే కంప్లీట్ అవుతుంది. సో మెరిట్ లిస్ట్ వచ్చేంత వరకు ఎవరు టెన్షన్ పడాల్సిన అవసరం లేదు అని మాత్రము ఒక ఫ్రెండ్గా అయితే మీకు సలహా ఇస్తున్నా. ఇప్పుడైతే కొంచెం మీ లక్ ఎలా ఉంటుందో పరిశీలించుకోవాల్సిందే. ఓకే ఫ్రెండ్స్, మరి లక్కి wish you all the best.